అసలు ప్రాక్టికల్గా ఒక జ్యూరిస్డిక్షన్ వస్తే ఇప్పుడు హైదరాబాద్ ఉంది, గ్రేటర్ హైదరాబాద్, అది రాజధాని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
గ్రేటర్ హైదరాబాద్లో ఇంకో మున్సిపాలిటీ, ఇంకో కార్పొరేషన్ ఎక్కడ ఉంది?
అది. హ్మ్.
లేదు కదా.
అవును. హ్మ్.
అవి డివిజన్ల వారీగా ఉంటాయి.
హ్మ్.
ఒకప్పుడు ఎల్బీ నగర్ ఒక మున్సిపాలిటీ, లేదా ఒకప్పుడు కూకట్పల్లి ఒక మున్సిపాలిటీ, ఇవన్నీ కలిపితేనే కదా జిహెచ్ఎంసి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అట్లాగా విజయవాడ, గుంటూరుని కలిపి అమరావతి చేస్తారా, లేదా 29 గ్రామాలే అమరావతిగా పెడతారా?
హుహు. హుహు. హ్మ్.
ఇది తేలాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఏమన్నారంటే అది సీడ్ క్యాపిటల్, ఇది టోటల్ క్యాపిటల్ అన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ నోటిఫైడ్ వచ్చేటప్పటికి సీడ్ క్యాపిటల్ వరకే అయింది
హ్మ్.
దాంట్లో, అది టు బీ క్యాపిటల్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫైనల్ చేయొచ్చు. అంటే ముందేం కావాలంటే ఒక లిస్టు తయారు చేసి పంపించాలి.
హుహు. అంటే అప్పుడు నాకు తెలియక అడుగుతా. అప్పుడు నారాయణ గారిని చైర్మన్‌గా పెట్టి, దీనికి సంబంధించి అంతా ఇప్పుడు సీఆర్‌డీఏ లాంటిది పెట్టి అంతా ఒక స్ట్రక్చర్ రెడీ చేశారు. దాని తర్వాతే ఈ నిర్మాణాలయ్యి మనం వెళ్ళాం. ఆ రోడ్లు, ఆ పక్కన బిల్డింగ్‌లు ఇయన్నీ అమరావతి పరిధిలో ఈ నిర్మాణాలని వాళ్ళు చెప్పుకున్నారు. కోర్టు పెట్టిన ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇదే కదా పరిధి. ఇంకెంతకు మించి దీన్ని ఎక్స్‌టెండ్ చేసి అయి కూడా ఏమన్నా మార్చి ఇవన్నీ చేస్తారా?
అది కాదు, అది ముందు అసలు అక్కడ పాయింట్ ఏంటి బేసిక్గా వాళ్ళ ఫార్ములా ఏంటో తెలియాలంటున్నా నేను.
దాన్నే డెవలప్ చేస్తారా అంటున్నాను నేను. హ్మ్. ఆహా! హ్మ్.
ఇప్పుడు అది సీడ్ క్యాపిటల్ అన్నారు, ఇది అంతా అమరావతి అంటున్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఒక స్పష్టత రావాలి ఈ టైం.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఒక ఊరికి పంపించేటప్పుడు ఇది క్యాపిటలు అన్నప్పుడు ఆ పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు, పంచాయతీలు అన్నిటినీ క్లోజ్ చేయాలి, మెర్జ్ చేయాలి.
హ్మ్. మెర్జ్ చేయాలి. హ్మ్.
చేసేసి అవన్నిటి కలిపి ఒకటి చేయాలి కదా.
చేయాలి. హ్మ్.
ఇప్పుడు వేటికి అయ్యే ఉన్నాయి కదా పంచాయతీలు.
గతం 5 ఏళ్లలో అదేం అవ్వలేదా? 2014.